విజయవాడ సిటీ నుంచి జస్ట్ ఒక 50 కిలోమీటర్స్ దూరంలో అండి ఒక మంచి విలేజ్ అట్మాస్ఫియర్లో ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు విలేజ్ కూడా చూడొచ్చండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట విలేజ్ కూడా. ఇందులో మనకి ఒక ఇండివిజువల్ హౌస్ అయితే బ్యాంక్ ఆక్షన్ రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి మొవ్వ మండలం అండి. మనకి మొవ్వపాలెం విలేజ్లో అయితే వస్తుందన్నమాట. ప్రాపర్టీ చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. 271 గజాలు అండి ప్రాపర్టీ. నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. సూపర్ ప్రాపర్టీ అండి. చాలా చాలా తక్కువ ధరకైతే సేల్కి రావడం జరిగింది. ప్రాపర్టీ మనకి క్రోసూరు దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. మొవ్వపాలెం విలేజ్ పామర్రు హైవేకి జస్ట్ ఒక 14 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 16,23,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 16,23,000 నుంచి. ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే నవంబర్ 18 అండి. మనకి 19వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 18 లాస్ట్ డేటు. ఒక విలేజ్ అట్మాస్ఫియర్లో ఒక ప్రాపర్టీ కోసం చూసినట్లయితే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ, ఇంత తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందన్నమాట. మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.